సక్సెస్ ఫెయిల్యూర్స్తో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకెళ్తోంది పూజా హెగ్డే. ఈ ఏడాది ఇప్పటికే హిందీలో దేవా, తమిళంలో రెట్రో సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఆమె ఆగస్టులో కూలీ సినిమాతో అలరించబోతోంది. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజు దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో ఆమె స్పెషల్ అపీరెన్స్ ఇస్తోంది. ఫిబ్రవరిలోనే ఈ విషయాన్ని రివీల్ చేసిన మేకర్స్ ఇప్పుడు ఆ పాటను విడుదల చేస్తున్నారు. మోనికా లవ్ you Monica అంటూ సాగే ఈ సాంగ్ ప్రోమోను బుధవారం విడుదల చేశారు. శుక్రవారం సాయంత్రం ఫుల్ సాంగ్ రాబోతుందని తెలిపారు. పోర్టు బ్యాక్డ్రాప్లో చిత్రీకరించిన ఈ మాస్ బీట్ సాంగ్లో రెడ్ కలర్ కాస్ట్యూమ్స్లో ఆకట్టుకున్న పూజ మోనికా ఫీవర్ బిగిన్ అంటూ ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, సత్యరాజ్, శృతి హాసన్, సోబిత్ షాహీర్ కీలక పాత్రలు పోషిస్తున్న ఈ చిత్రానికి సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తుంది. ఆగస్టు 14న విడుదల కానుంది. మరోవైపు విజయ్తో జననాయకన్, లారెన్స్తో కాంచనా 4, వరుణ్ ధావన్కు జంటగా జై జవానీతో ఇష్క్ హోనా హై చిత్రాల్లో పూజ నటిస్తోంది. ఇది పూజా హెగ్డే సంబంధించిన తాజా సమాచారం. ఈ యొక్క రెడ్ ఫ్రాక్లో అద్భుతమైనటువంటి బోల్డ్గా ఉన్నటువంటి ఈ యొక్కది మన కూలీలో రజనీకాంత్ సినిమాలో చూసాం. గతంలో రజనీకాంత్ సినిమాలో తమన్నా పాట ఏ విధంగా హిట్ అయిందో మనకు తెలుసు. అదేవిధంగా పూజా హెగ్డే కూడా దీంట్లో ఐటమ్ సాంగ్లో అదరగొట్టేస్తుంది. ఖచ్చితంగా ఈ పోర్ట్ బ్యాక్డ్రాప్లో ఉన్నటువంటి ఈ యొక్క పాట సంబంధించి నిన్న ఒక ఏదైతే ఆ యొక్క సంబంధించినటువంటి చేశారు, ప్రోమోలాగా ఒకటి రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ రోజున పూర్తిగా ఫుల్ అంటే ఫ్రైడే అనుకుంటా, అదే రేపు ఫ్రైడేనా ఫుల్ సాంగ్ సంబంధించినటువంటి రిలీజ్ చేస్తారనేది ఈ యొక్క న్యూస్.